నా పేరు డాక్టర్ కందుల వెంకట్రావు. మాది ఎన్టీఆర్ జిల్లా టీచర్ల గ్రామం. నేను కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ పట్టభద్రుల కాన్స్టిట్యున్సీకి కౌన్సిల్ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను మా సాయి సీతా విద్యా సంస్థ ద్వారా గత ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నో వేల మందికి విద్యాబుద్ధులు నేర్పి వారి యొక్క ఉన్నత భవిష్యత్తుకి ఏ విధంగా శ్రమించామో ఈ ప్రాంతంలో అందరికీ తెలుసు. ఆ పూర్వ విద్యార్థులు వారి యొక్క ప్రోత్సాహం, అలానే కొంతమంది పెద్దలు, విద్యావేత్తలు, మేధావులు, యూనివర్సిటీ ప్రొఫెసర్సు, అలానే ప్రైవేట్ స్కూలు టీచర్సు, ప్రైవేట్ కళాశాల అధ్యాపకులు, ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు, వీళ్ళందరూ సంపూర్ణంగా నన్ను బలపరిచి నేను పోటీ చేయండి వారి యొక్క సంపూర్ణ సహకారంతో నేను ముందుకు రావడం జరిగింది. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మరి గ్రాడ్యుయేట్స్ అంటేనే విద్యావంతులు. ఆ గ్రాడ్యుయేట్స్ చదువుకొని నిరుద్యోగంగా ఉండకుండా వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాల మేరకు ఏదో ఒక ఉద్యోగం సంపాదించి, ప్రైవేట్ పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ ఉద్యోగం సంపాదించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మరి ముందుకెళ్ళాలంటే ఆ శాసన మండలిలో వారికి ఉన్న సమస్యల్ని ప్రస్తావించి వారి యొక్క నిరుద్యోగ సమస్యని పారదోల సదుద్దేశంతో ఈ ఎలక్షన్లో పోటీ చేయడం జరుగుతుంది. దీనికి అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నేను కనుక ఎమ్మెల్సీ ఎలక్షన్లో మీ అందరూ నన్ను ప్రోత్సహించి నన్ను బలపరిచి గెలిపిస్తే ఆ ఎమ్మెల్సీ ద్వారా వచ్చేటువంటి జీతభత్యాలన్నింటినీ కూడా రెండు జిల్లాల్లో తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మేము ప్రత్యేకంగా వెరిఫై చేసి వాళ్ళ ద్వారా తెలుసుకొని ఆ పిల్లలకి అవసరమైన చదువుని వాళ్ళని ప్రోత్సహించే ఉద్దేశంతో ఆ జీతభత్యాలు మొత్తాన్ని వాళ్ళకే కేటాయిస్తామని చెప్పి ఒక పైసా కూడా మేము ఆశించమని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. అలానే ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత రెండు జిల్లాల్లో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కొన్ని సెంటర్స్ ఏర్పాటు చేసుకొని వాళ్ళని అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళ ఉన్న సమస్యలు తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి ఆ శాసన మండలిలో ప్రస్తావించి వారి సమస్యల్ని తీర్చడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే స్టూడెంట్స్ తర్వాత లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించి ఒక స్టడీ సెంటర్ని ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సిన కోచింగ్ని నిష్ణాతులైన అధ్యాపకులు చేస్తా ఉన్నాను. కాబట్టి పాత్రికేయ మిత్రులు, అలానే విద్యులైన పట్టభద్రులు అందరూ కూడా మరి మీరు ఒక్కసారి వివేకంతో ఆలోచించి మీ యొక్క ప్రథమ ప్రాధాన్యత ఓటును వేసి మమ్మల్ని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తా ఉన్నాను.